ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర బస్సు ప్రమాదం, 30 మందికి పైగా పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బోల్తా పడిన ట్రావెల్స్ బస్సు, 15 మంది ప్రయాణికులకు సీరియస్. ఇక్కడైతే చూస్తున్నారు కదా. వివరాలు చూసుకున్నట్లయితే ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. శనివారం తెల్లవారుజామున లోక్యతండా జాతీయ రహదారిపై అదుపు తప్పి ట్రావెల్స్ బస్సు అయితే బోల్తా పడింది. దీంతో బస్సులో ప్రయాణిస్తున్న 15 మందికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళుతుండగా ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం 30 మంది ఉన్నట్లు సమాచారం. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడ అందుతున్న సమాచారం ప్రకారం చూసినట్టయితే కనుక డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణంగా అయితే పోలీసులు గుర్తించారని చెప్తున్నారు. ఇది ఖమ్మం జిల్లా కూసుమంచి సమీపంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అయితే బోల్తా పడింది. హైదరాబాద్ నుంచి రాజమహేంద్రవరం వైపు, రాజమండ్రి వైపు అయితే వస్తుంది బస్సు. జాతీయ రహదారిపై లోక్యతండా వంతెన వద్ద అయితే శనివారం తెల్లవారుజామున ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో 15 మంది ప్రయాణికులు పైగా గాయపడ్డారు. క్షతగాత్రులందరినీ కూడా 108 వాహనంలో ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణంగా అయితే పోలీసులు గుర్తించారని చెప్తున్నారు.